నిన్న భూమా కిషోర్ రెడ్డి మీడియా ముందుకొచ్చి మా ఎమ్మెల్యే గారు సీఎం దగ్గరికి ఓన్లీ ఫోటోలు ఫోజులు ఇవ్వడానికి వెళ్తున్నారు తప్ప రైతులకు ఎటువంటి న్యాయం చేయలేదని ప్రెస్ మీట్లో మాట్లాడారు. మేము ఒకటే చెప్తున్నామండి, రైతులు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద రాష్ట్రం వర్షాలు పడుతున్నాయి. రైతులకు ప్రతి రైతుకు కూడా పంట నష్టంలో న్యాయం చేసే విధంగా మా ఎమ్మెల్యే గారు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఆల్రెడీ సీఎం గారు ప్రతి జిల్లా కలెక్టర్ కూడా ఇన్ఫర్మేషన్ చెప్పేసి పాస్ చేశారు. ప్రతి రైతుకు పంట నష్టం ఎంత జరిగిందో రిపోర్ట్ ఇవ్వమని చెప్పారు. ఆల్రెడీ మొన్న తుఫానుకు జరిగిన పంట నష్టం రిపోర్ట్ పంపించడం జరిగింది. ఇంకా వర్షాలు తగ్గలేదు. ఈ వర్షాలు పూర్తి తగ్గిన తర్వాత పంట నష్టం అంచనా వేసి ప్రతి రైతుకు కూడా సహాయం చేసి రైతు నష్టపోకుండా చేయాలనే ఉద్దేశంతోనే మా ముఖ్యమంత్రి గారు, మా ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకెళ్లారు. మీరు ఫోటోలు పోజు చేయాల్సిన అవసరం మా ఎమ్మెల్యే గారికి అవసరం లేదు. మీలాగా మీ నాయకుని కోసం, మీ జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పోయి ఫోటోలు పోజులు ఇవ్వనికి బయట బాగిలు కానీ అంత అవసరం మాకు ఎవరికైనా లేదు. ఇక్కడ మా ఎమ్మెల్యే గారు, మా ముఖ్యమంత్రి గారు కూడా ప్రజలకు, రైతులకు, ప్రతి రైతు కూడా నష్టపోకుండా ఉండనీకి మాత్రమే, అది పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రతి రైతు కూడా నష్టపోకుండా చూసుకోవాలనే ఉద్దేశంతోనే మేము మా ఎమ్మెల్యే గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లారు. మళ్ళా మేము ఒక విషయం చెప్పేదంటే, మీ గత ప్రభుత్వంలో, వైసీపీ గత ప్రభుత్వంలో పంట నష్టం జరిగితే పంట నష్టం జరిగిన రైతు కంటే గవర్నమెంట్ భూములు దొంగ భూములు పెట్టిన రైతులకే డబ్బులు ఎక్కువ వచ్చాయి. నష్టపోయిన రైతుకు ఎటువంటి న్యాయం జరగలేదు. కానీ మీరు చెప్పేది ఏంటంటే మేము చేసాము అని చెప్తున్నారు. అది పద్ధతి మీకు తెలుసుకొని మాట్లాడిన సబ్జెక్ట్ ముందు పూర్తిగా ప్రతి రైతు కూడా నష్టపోయిన ప్రతి రైతు కూడా ఈ గవర్నమెంట్లో న్యాయం చేసే విధంగా మా చంద్రబాబు, మా ముఖ్యమంత్రి గారు అయితేనేమి, మా ఎమ్మెల్యే గారు అయితేనేమి రైతుకు ఎప్పుడు ఎల్లవెల్ల అండదండలుగా ఉంటారని మేము తెలియజేసుకుంటున్నాం. మాట్లాడాను మీరు నిన్న ఇసుక గురించి మేము చెప్పింది ఏంటంటే, ఇసుక టన్ను 950 రూపాయలు ట్రాన్స్పోర్టు, లోడింగ్ అన్నీ కలిపి అని చెప్పాం. మామూలుగా అయితే వేరే వాళ్ళు ట్రాక్టర్లు అన్యాయంగా ఇప్పుడు జమ్మలమడుగు నుంచో పొద్దుటూరు నుంచో వచ్చి ఇసుక డ్రైవర్లు ఎక్కువ అమ్ముకుంటా అని చెప్పాం మేము. దాన్ని అరికట్టేనికి 6 రూపాయలు ఇబ్బంది పడుతున్నారని మేము చెప్పాం తప్ప మేము ఇంత అమ్ముతున్నాం మేము చెప్పలేదు. మేము టన్ను ప్రకారము loading charges, transport charges government ఇచ్చిన రేట్ల అంటే వాళ్ళు ఇచ్చిన లోడింగ్ ఛార్జెస్, ట్రాన్స్పోర్ట్ కలిపి మేము చెప్పాం. మేము ఇప్పుడు కూడా చెప్తున్నాం, గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారమే విత్ లోడింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కలుపుకొని టన్ను 950 రూపాయలు అని చెప్పారు. మేము ఆ విధంగానే సప్లై చేస్తున్నారు. మేము చెప్పేది ఆళ్లగడ్డ ప్రజలకు బయట నుంచి వచ్చే వాళ్ళు ఎక్కువ అమ్ముతున్నారు, దయచేసి మీరు టోల్ ఫ్రీ నెంబర్ చెప్పారు, టోల్ ఫ్రీ నెంబర్ కంప్లైంట్ చేసి చెప్పాలని చెప్పాము. దానికి మీకు సిగ్గుంది అని మాట్లాడారు. మా గురించి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాను. సిగ్గు గురించి మీరే మాట్లాడాలి. ఎట్లా అంటే గత ప్రభుత్వ టైంలో మీరు ఇదే వైసీపీ ఎమ్మెల్యే గారి నాని గారి గురించి ఈ పోస్ట్ పెట్టారు, ఇసుక బకాసురుడు అని. ఆళ్లగడ్డలో ఇసుకను ట్రాక్టర్ 12,000 రూపాయలతో సహా మీరు 13,000 ఒక టైంలో వైసీపీ ప్రభుత్వంలో ఇసుక దొరకడానికి కష్టంగా ఉండేది. కార్మికులు ఇబ్బంది పడ్డారు, ప్రజలు ఇబ్బంది పడ్డారు. మేము చెప్పేది ఈ రోజు నువ్వు ఆ రోజు ఇసుక బకాసురుడు ఈ రోజు నీకు మంచి స్నేహితుడు అయ్యాడు. ఈయన కోసం నువ్వు మళ్ళీ ప్రచారం చేసావు ఓట్లేమని. ఆళ్లగడ్డలో ఒకప్పుడు ఇందిరమ్మ రాజ్యం జరిగిందని నువ్వే చెప్పావు, మార్కెట్లో జరుగుతుంది నువ్వే చెప్పావు. మళ్ళీ ఎలక్షన్ టైంకి వచ్చేసరికి నా మిత్రులు నేను మంచి వ్యక్తి అని చెప్పి నువ్వే మాట్లా. ఇప్పుడు సిగ్గు ఎవరికి లేదు దీంట్లో? సిగ్గు ఎవరికి లేదు? మీకు లేదా, మాకు లేదా? మేము ప్రజలకు మంచి చేయాలనుకునే ప్రభుత్వం మాది.
కూటమి ప్రభుత్వం 2024 ఎలక్షన్లలో ప్రజలు ఊహించని విధంగా వైసీపీ ప్రభుత్వానికి దెబ్బకొట్టడం జరిగింది. 151 సీట్లు అని చెప్పేసి విరమించినటువంటి వైఎస్ఆర్ పార్టీ ప్రజలు కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు కట్టేసరికి 164 సీట్లు కట్టబెట్టేసరికి దిమ్మ తిరిగిపోయి ఏం మాట్లాడాలనో ఏం చేయాలనో అర్థం కాక, ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో అవినీతి కార్యక్రమాలు ఏ ఏ రంగాలలో అయితే జరిగాయో, ఇసుకలో కానీ మద్యంలో కానీ అదేవిధంగా అనేకమైనటువంటి ప్రభుత్వ పథకాలలో అవినీతి చేసినారు. కాబట్టి మేము చేసేటువంటి అభివృద్ధిని, ప్రజలకు చేసేటువంటి సంక్షేమాన్ని, ప్రజలకు ఇచ్చేటువంటి వసతులను చూసి ఓర్వలేక కూటమి ప్రభుత్వం పైన ఏ విధంగా ప్రజలలో వ్యతిరేకత తీసుకురావాలని చెప్పేసేటువంటి ఆలోచనతోనే వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు ఏ విధమైనటువంటి కార్యక్రమం తీసుకున్నా అందులో అవినీతే చేశారు. ఇప్పుడు ఇసుక గురించి ఆళ్లగడ్డలో ఏదో జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుందని చెప్పేసి మా ఎమ్మెల్యే గారి మీద బురద చల్లాలనేటువంటి ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతూ ఉంది. మీ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక మీద ఎవరు సీఎంను మందలించారు పిలిచి, ఇసుకలో ఎక్కడ అవినీతి జరుగుతుందని చెప్పేసి ఏం ఎమ్మెల్యేను ఆయన సీఎం గారు మందలించారో మీకు తెలియదా? అటువంటి అంశం ఏమైనా ఇక్కడ జరుగుతుందా? లేదు. ఎవరో ప్రైవేటు వ్యక్తులు అమ్ముకోవడానికి వచ్చి అధిక ధరకు వాళ్ళు అమ్ముకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి వీడియోను సోషల్ మీడియా ద్వారా మీరు దాన్ని ఆసరాగా తీసుకొని ఇక్కడ ఏదో ఇసుక మీద అవినీతి జరుగుతుందని చెప్తారు. వైసీపీ గవర్నమెంట్లో ఇసుక దొరకక ఎన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడ్డారో అందరు ప్రత్యక్షంగా చూశారు. అటు కార్మిక రంగంలో కానీ, తర్వాత బేల్దారులు కానీ అందరూ ఇసుక లేక ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఇల్లు ఆపేసుకొని గగ్గోలు పెట్టేటువంటి పరిస్థితి. ఒక్క లారీ ఇసుక 1,00,000 రూపాయలకి అమ్మారయ్యా వైసీపీ గవర్నమెంట్లో, అందరికీ తెలిసినటువంటి విషయం. ఈరోజు ఆ ఇసుక ప్రజలకు ఇళ్ళ దగ్గరికి చేరే విధంగా వచ్చింది. మీ ముఖ్యమంత్రి గారు ఇసుక ద్వారా పిలిచినప్పుడు ఇసుక బొకాసుడు అని చెప్పేసి కిషోర్ రెడ్డి గారు ఆయన మీద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారి మీద. మా ఎమ్మెల్యే గారు అట్లా ఏమైనా చెప్పారా, ఇసుక దగ్గర ఎక్కువ తీసుకోండి అని చెప్పేసి? మీరు ఎప్పుడు ప్రశ్నించాలి, ప్రశ్నించండి, తప్పులేదు. ప్రజల నుంచి మీరు అధిక ధరకు అమ్ముతున్నారని చెప్పేసి ప్రజల నుంచి మీకేమన్నా వినతులు వస్తే, ప్రజల నుంచి మీకేమన్నా సలహాలు సూచనలు తీసుకోండి, మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ప్రజలు మీ దగ్గరకు వస్తే తీసుకోండి. ఎవరో ప్రైవేట్ వ్యక్తి ట్రాక్టర్ ఇసుక తీసుకొచ్చి ఎక్కువ ధరకు అమ్ముకోవాలని చెప్పేసి ఎక్కువ ధరకు అమ్ముతుంటే మా వాళ్ళు అడిగిస్తే దాన్ని నేను బతకలేను, నేను చచ్చిపోతానని చెప్పేసి సోషల్ మీడియాలో పెడితే దాన్ని ఆసరాగా తీసుకొని మా ఎమ్మెల్యే గారి మీద మీరు బురద చల్లడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు.
నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయినటువంటి జోగి రమేష్ గారు మాట్లాడుతూ నకిలీ మద్యం గురించి కూటమి ప్రభుత్వం మీద నిందలు వేస్తున్నారు ఆయన. అసలు నకిలీ మద్యం గురించి మీరు మాట్లాడితే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, లేకుంటే ఇక్కడ సెంట్రల్ ఎక్కడైనా సరే మీరు మాట్లాడితే అశాశ్వతంగా ఉందని మేము అనుకుంటున్నాం. నకిలీ మద్యం అనేది తయారు చేసింది వైఎస్ఆర్ గవర్నమెంట్. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఏ విధంగా మీరు నకిలీ మద్యం తయారు చేసి షాపులకు ఇచ్చి అమ్మినారో తెలుసు. ఆ బ్రాండ్ల పేర్లు కూడా ఇప్పుడు నాకు తెలిసి లేవు. ఆ బ్రాండ్లు మీరు అమ్ముకొని మీ జోబులు నింపుకున్నారు తప్ప ప్రజలకు ఎటువంటి ఇది జరగలేదు. ప్రజలకు నకిలీ మద్యం పోసి మీరు ఎంతోమంది ప్రాణాలు పోవడానికి కారణమైనారు. దీని గురించి మీరు మాట్లాడడం అశాశ్వతంగా ఉందని మేము అనుకుంటున్నాం జోగి రమేష్ గారు.